శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో ఎంపీడీఓ భాస్కర్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హి సేవ, ఇది మంచి ప్రభుత్వం, స్వర్ణాంధ్ర 2047 అన్ని పెన్షన్లు మొత్తం లబ్ధిదారులకు 3,65,17,000 రూపాయలు పంపిణీ చేయాలని కోరారు. మరియు వక్క పంటను అభివృద్ధి చేయాలని ఏవో మంజునాథ కోరారు. ఇందులో MPDO Bhaskar, MPP Eeranna, vice MPP Krishnamurthy, NRGS Jagadish, సెక్రటరీలు, సర్పంచ్లు, ప్రభుత్వం హాస్పిటల్ సిబ్బంది, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
అనుభవజ్ఞుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, సూచనతో రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలని చేయడం జరిగింది. ముఖ్యంగా స్వచ్ఛ సేవ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాము. అందులో భాగంగా అమరాపురం మండలంలో స్వచ్ఛ సేవా కార్యక్రమాల్ని అందరి సిబ్బంది, పంచాయతీ సిబ్బంది సహకారంతో, సచివాలయ సిబ్బంది సహకారంతో స్వచ్ఛ సేవా కార్యక్రమాలని ప్రారంభించి ఈరోజు ఆఖరి కార్యక్రమంగా నిర్వహిస్తున్నాము. అమరాపురం మండలంలోని 15 పంచాయతీ 15 సచివాలయ పరిధిలోని 11 గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ కార్యక్రమాలని చేపట్టడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం పథకములో మా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు మడకశిర ఎంఎస్ రాజు గారు, ఎంపీ గారు, హిందూపురం ఎంపీ గారు పార్థసారథి గారు మరియు మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారు పాల్గొనడం జరిగినది. అమరాపురం మండలంలోని నిద్రగడ్డ పంచాయతీ మరియు తమిడేపల్లి పంచాయతీలోని నారాయణహల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించడము పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగినది. ఆ సమావేశం 20 నుంచి ప్రారంభమై ఈ నెల 26వ తేదీన ముగించడం జరిగినది. తర్వాత ముఖ్యంగా అమరాపురం మండలంలో ఈరోజు 30 తేదీన మంచి కార్యక్రమం స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమాన్ని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లు ఎంపీడీఓ అమరాపురం.
అక్టోబర్ 1వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అక్టోబర్ 1వ తేదీన ఉదయం అర్లీ మార్నింగ్ 5:30 గంటలకు సచివాలయ సిబ్బంది అందరూ యుద్ధ ప్రాతిపదిక మీద పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి మొత్తం అమరాపురం మండలంలో 3,65,17,000 రూపాయలని బ్యాంకులకు పంపించడం జరిగింది. ఈ నిధులని సంబంధిత వెల్ఫేర్ అసిస్టెంట్లు సిబ్బందికి మధ్యాహ్నం బ్యాంకు వారు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ డబ్బుని మరియు మిగతా సిబ్బందికి అందరికీ, సచివాలయ సిబ్బంది అందరికీ ఈరోజు సాయంకాలము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఆ డబ్బుల్ని ఉదయం రేపు అర్లీ మార్నింగ్ ఉదయము 5:30 గంటలకు సచివాలయ సిబ్బంది అందరూ అమరాపురం మండలంలోని 15 పంచాయతీ సచివాలయ సిబ్బంది అందరూ రేపు మార్నింగ్ ప్రారంభించి సాయంకాలం లోపల ముగించాలని ఎంపీడీఓగా ఆదేశించడం జరిగింది. ఇట్లు ఎంపీడీఓ అమరాపురం మండలం.
100 సంవత్సరాల్లో మన దేశం ఎంత పురోగతి సాధించి ఎంత ముందుకు పోతుందనే ఉద్దేశంతో వికసిత్ భారత్ అనేది మోడీ గారు స్టార్ట్ చేసినారు. అదే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర 2047 అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలంటే ఎవరు ఏం చేయాలి, ముందుకు పోవాలంటే కార్యాచరణ ఏం చేయాలి, యాక్షన్ ప్లాన్ అనేది ఏం చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మా వ్యవసాయ శాఖకు సంబంధించి వ్యవసాయాన్ని మేము ముందుకు ఏ విధంగా తీసుకుపోవాలనేది ఈ కార్యక్రమంలో మేము తెలియజేయడం జరిగింది. అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ మొక్క, వేరుశనగ ఏవైతే మేజర్ పంటలు ఉన్నాయో ఆ పంటల్లో ప్రొడక్షను, ప్రొడక్టివిటీ అంటే పంటని ఎక్కువ శాతం పండించే విధంగా రైతుల్ని మోటివేట్ చేయడము, అలాగే పండించిన పంటలో దిగుబడి రావాలంటే మనం ఏం చేయాలనేది యాక్షన్ ప్లాన్ తెలియజేయడం జరిగింది. ఇవి ఏవైతే మనం చూపించామో.
ఇప్పుడు స్వర్ణాంధ్ర 2047 అనే దానిపైన విద్యార్థులకు కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేసినాము. మండల స్థాయిలో వాళ్ళ విన్నర్స్ని జిల్లా స్థాయి కూడా పంపించడం జరిగింది. మండల స్థాయిలో winners H Keerthana, ABSWR Halkur bridge school first place essay రైటింగ్లో, A Gautami ABSWR Halkur second place, Likhitha ZPHS Hemavathi third place. ఇది ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో వచ్చిన ఆ ప్రైజ్లు. ఎలక్యూషన్ కాంపిటీషన్ అంటే వక్తృత్వ పోటీలు మాట్లాడడం, దానిలో Dikshita Priya APSWR Halkur school first place, second place మేఘనా model school Amarapuram, Likhitha ZPHS Hemavathi third place. So వీళ్ళకి ప్రైజ్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు జిల్లా స్థాయి కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. అక్కడ ఒకవేళ సెలెక్ట్ అయితే మన వాళ్ళకి అక్కడ ప్రైజ్లు వస్తాయి.